ఊరి జాతరకొచ్చిన అమ్మాయిలను ఆ క్రూర ఆత్మ ఎందుకు భయపెడుతోంది? ప్రతి సంవత్సరం ఆ ఊర్లో చాలా ఘనంగా జాతర జరుగుతుంది. ఆ జాతరలో అత్యంత భక్తితో అమ్మవారిని పూజించిన అమ్మాయిల కోరికలను ఆ ఊరి దేవత నెరవేరుస్తుందనే నమ్మకం ఉంది. అదే ఊర్లో ఉంటున్న త్రిపురను చూడ్డానికి చాలామంది అబ్బాయిలు పెళ్లి చూపులకైతే వచ్చేవాళ్ళు. కానీ ఏదో కారణంతో ఒప్పుకునేవాళ్ళు కాదు. కొన్నాళ్లుగా ఆ ఊర్లోనే ఉంటున్న ఒక పెద్దావిడ త్రిపుర పెళ్లి జరగాలి అంటే ఆమె ఏం చేయాలి అనే సలహా ఇచ్చింది.
ప్రతి సంవత్సరం జరిగే జాతర రోజు రాత్రి భక్తితో అమ్మవారికి రక్తాభిషేకం చేస్తే నువ్వు కోరుకున్నట్టుగా నీ పెళ్లి జరుగుతుంది.
త్రిపురకి పరిష్కారం ఏంటో తెలిసింది. ఆ ఊర్లో చాలామంది గత మూడు సంవత్సరాలుగా జాతర రోజు రాత్రి అమ్మవారి పూజకి ఇంట్లో నుండి అమ్మాయిలెవర్నీ బయటకు అడుగు పెట్టనివ్వడం లేదు. ఇంటి నుంచి ఎవరైనా బయటకు వచ్చినా కూడా జాతరకు ప్రవేశం లేదు. కారణం, అక్కడ ఏదో క్రూరమైన ఆత్మ పంతొమ్మిది ఇరవై ఏళ్లున్న అమ్మాయిలను భయానకంగా హింసిస్తోంది. ఇది ఎలాంటి హింస అంటే, జాతరలోకి ఏ అమ్మాయి ప్రవేశించినా ఆ అమ్మాయి ఒంటి మీదున్న బట్టలు గుడి గుమ్మం దగ్గరుండే ఆత్మ మాయం చేస్తుంది. అసలు అమ్మాయిలను ఎలా కాపాడాలి? అక్కడ జరిగే హింస నుండి వారిని ఎలా రక్షించాలి? దీనికి పరిష్కారం ఏంటనేది ఎవ్వరికీ తెలియడం లేదు
ఇంకా నాకు పెళ్లి జరగదా? దీనికి పరిష్కారమే లేదా?
అని అలా ఆలోచిస్తూ ఉండగా ఆమెకి తనతో ముసలావిడ చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి.
నువ్వు తలుచుకుంటే చేయగలవా? నీకు ఆ శక్తి ఉంది, ప్రయత్నించు.
ధైర్యంగా అడుగు ముందుకు వేస్తే అన్నీ సాధ్యమే. సమస్య ఎక్కడ మొదలైందో పరిష్కారం కూడా అక్కడే దొరుకుతుంది.
అసలు ఆ ఆత్మ అమ్మాయిల బట్టలు మాయం చేయడం వెనుకున్న భయంకరమైన రహస్యం ఏంటో తెలుసుకోవాలని బయలుదేరింది. త్రిపుర ఎవరికీ తెలియని ఇంకో విషయాన్ని కనిపెట్టింది. ఆడపిల్లలందరి బట్టలు మాయం చేస్తున్న ఆ ఆత్మ రెండు వందల ఏళ్లుగా ఆ రాజ్యాన్ని పాలిస్తున్న అందగత్తె అయిన మహారాణికి మాత్రం ఎటువంటి ఇబ్బంది కలిగించడం లేదు అని. అంతేకాక మహారాణి ఆరావళిని ఆలయంలోకి ప్రవేశించడానికి అనుమతిస్తోంది. ఇది తెలిసిన త్రిపురకి దీని వెనక ఏదో రహస్యం దాగుందన్న విషయం అర్థమైంది. త్రిపుర మహారాణి కోసం ఎదురు చూస్తూ ఉండగా అక్కడ ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. గుడి పక్కన ఉన్న అడవిలో చెట్ల మధ్యలో ఒక గుడిసె కనిపించింది. జనమంతా భయపడే ఒక భయంకరమైన మాంత్రికుడు ఒకడు ఆ గుడిసెలో నివసిస్తున్నాడు. ఉన్నట్టుండి గుంపులుగా సైనికులు బంగారం, వెండి, వజ్ర వైడూర్యాలతో పాటు అక్కడికొచ్చి ఆ గుడిసె దగ్గర అన్నీ వదిలేసి వెనక్కి వెళ్ళిపోయారు. మహారాణి ఆరావళి గుర్రం మీద అక్కడికొచ్చింది. ఆరావళి గుర్రం మీద నుండి దిగగానే గుడిసెలో నుండి ఒక పెద్ద వింతకాంతి వెదజల్లింది. బయట ఉంచిన బంగారం, వజ్ర వైడూర్యాలు అన్నీ వాటంతట అవే గాలిలోకి లేచి ఎగురుతూ గుడిసె లోపలికి వెళ్ళిపోతాయి. తక్షణమే ఆ భయంకర మాంత్రికుడు గబగబా గుడిసెలో నుంచి బయటకొచ్చి మహారాణికి స్వాగతం పలికాడు.
అంతా సవ్యంగానే జరుగుతోంది కదా. ఈసారి కూడా జాతరకు ఏ అమ్మాయిలు రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. లేకుంటే అందరి తలలు నరికి అమ్మవారికి రక్తాభిషేకం చేస్తాను.
అలా ఆదేశిస్తున్న మహారాణిని చూసి భయపడిన మాంత్రికుడు సరే అని నమస్కరించాడు. ఆరావళి ఆ గుడిసె లోపలికి వెళ్ళగానే ఎలాగోలా త్రిపుర ధైర్యం చేసి గుడిసె దగ్గరికి వచ్చేసింది.
కానీ దాని తలుపు మూసి ఉంది. తలుపు మీద చిన్న చిన్న బొమ్మలు వేలాడదీయబడ్డాయి. పసుపు మరియు కుంకుమలతో నిమ్మకాయలు చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. అకస్మాత్తుగా తాళం మరియు గడియ కూడా లేని గుడిసె తలుపు దానంతటా అదే తెరుచుకుంది. లోపలికొచ్చిన త్రిపుర ఒక్కసారిగా ఆశ్చర్యచకితురాలైంది. బయట నుండి చిన్న గుడిసెలా కనిపించినా లోపల మాత్రం అది ఒక పెద్ద రాజభవనంలా విశాలంగా ఉంది. చాలామంది రాజుల చిత్రపటాలు, వజ్ర వైడూర్యాలతో నిండిన గదులు. భయంతో ఒక్కొక్క అడుగు వేస్తున్న త్రిపుర కాళ్లకి బట్టలు తగులుతున్నాయి. అవి వేరే ఏ బట్టలో కాదు, ఊరి జాతరలో తప్పిపోయిన అమ్మాయిల బట్టలు. అక్కడ వేలాడుతున్న గడియారాన్ని చూస్తే గంటలు కూడా క్షణాల్లో గడిచిపోతున్నట్లుగా త్రిపురకే అనిపించింది. గడియారం పక్కన రాజుల మరియు రాణుల చిత్రపటాలు వేలాడదీసి ఉన్నాయి. చిత్రపటాల్లో ఉన్న వారి కత్తులకి ప్రత్యేకమైన తాయెత్తు తగిలించి ఉంది. త్రిపుర దాన్ని తాకగానే ఒళ్ళంతా ఒక్కసారిగా కంపించింది. అప్పుడు ఆమెకి మహారాణి ఆరావళి ఇన్ని సంవత్సరాలైనా చనిపోకుండా ఎలా ఉంది, ఆత్మ ఆమెకు ఎందుకు భయపడుతుందో, ఆ ఊరి దేవత అదంతా చూస్తూ ఎందుకు మౌనంగా ఉండిపోయింది, వాటి వెనకున్న రహస్యాలు ఏంటి అన్నది తెలియడం మొదలైంది. అప్పుడు హఠాత్తుగా ఆ భవనం కూలిపోవడం మొదలైంది. త్రిపుర అక్కడి నుండి బయటికి పరుగులు పెట్టబోతుండగా తీసి ఉన్న తలుపులు మూసుకుపోయాయి. చుట్టూ జరుగుతున్నది చూసి త్రిపుర భయంతో గట్టిగా అరిచింది.
ఈ ఆరావళిని చాలా తక్కువ అంచనా వేశావు త్రిపుర.
అయితే గుడిసెలాంటి రాజభవనం లోపల త్రిపుర తెలుసుకున్న ఆ రహస్యం ఏమిటి? రాజభవనంలో చిక్కుకున్న త్రిపుర బయటకొచ్చి ఊరి ప్రజలకు విషయం చెబుతుందా? ఎవ్వరూ ఊహించలేని చిత్ర విచిత్రమైన రహస్యాలతో కూడిన కథను తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి పాకెట్ ఎఫ్ఎం. వినండి Jagadeka Veerudu.